సీఎం క్యాంపు కార్యాలయం వద్ద మరమ్మతులకు 95 లక్షలు మంజూరు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద వివిధ మరమ్మతులు, ఇతర పనులకు 95 లక్షలు మంజూరు చేస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇదంటే సామెత ఉంటుంది, మింగటానికి మెతుకు లేదు కానీ మేసాలకు సంపెంగ నూనె అని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ 16 నెలల కాలంలో 2,10,000 కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. రైతులకు యూరియా లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, ఒకటంటే ఒక సంక్షేమ పథకం లేదు, ఏదైతే నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి లేదు. ఏదైతే వీళ్ళు మాత్రం దుబారా చేయడానికి విచ్చలవిడిగా దుబారాకు మాత్రం ఖర్చు పెడతా ఉన్నారు. ఈ దుబారాలో భాగంగా ఆల్రెడీ ఇది అనధికార కొంప, దీన్ని అధికార కొంప చేశారు. ఇది అక్రమ కొంప. కరకట్టలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నటువంటి కొంప అక్రమ కొంప. ఈ అక్రమ కొంపలో చంద్రబాబు నాయుడు గారు ఉండటమే ఫస్ట్ తప్పు. ఎందుకు? నదీ పరివాహ చట్టాన్ని ఉల్లంఘించి అక్కడ ఉంటా ఉన్నాడు. రెండో పాయింట్ వచ్చేటప్పటికి దీనికి 2014-19 మధ్యకాలంలో ఇక్కడ ఉన్నప్పుడు కూడా మరమ్మతుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు. ఇదే ఇంటికి. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న అక్టోబర్లో 1,44 లక్షలు, ఇప్పుడు మళ్ళీ 95 లక్షలు, అంటే దాదాపుగా ఇప్పటికి 2.5 కోట్లు. మళ్ళీ రేపొద్దున ఇంకో కొంప కట్టుకుంటున్నాడు కదా, కాస్ట్లీ కొంప 5 ఎకరాల్లో, మళ్ళీ దానికోసం మళ్ళీ కోట్లాది రూపాయలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళే దారిలో డిజైనింగ్ లైట్స్ కంట, డిజైనింగ్ లైట్స్కి 4,40 లక్షలు. అసలు ఎంత దోపిడీ, ఎంత దుబారా చూడండి. ఇది 4,40 లక్షలు, ఇది ఒక 2.5 కోట్లు. మళ్ళీ నెలకి వీళ్ళు ఫ్లైట్లో తిరగటానికి 6,37 లక్షలు. ఇది చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా దోచుకుంటున్నారు, ఎలా ప్రజల సొమ్ముని దుబారా చేసి వేస్ట్గా వాళ్ళ ఖర్చు పెట్టే కార్యక్రమం, లేదంటే ఇట్లా కాంట్రాక్టులకు ఇచ్చో, లేదంటే వీళ్ళ ఇంటి మరమ్మతులకు ఎలా దుబారా చేస్తున్నారో ఒకసారి చూడండి.